నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారామపురం మండలం ఓగురువాండ్లపల్లి గ్రామంలో ఓగురు రఘురాములు ఇంట్లోకి ఓగురు వీరాంజనేయులు వాళ్ళ ఇంటి స్థలంలో ఉన్న చెట్టు కొమ్మలు పొడవుగా పెరిగి ఇంట్లోకి వేలాడుతూ ఉండడం వల్ల ఆ చెట్టు మీదుగా పాములు ఇంట్లోకి తరచూ వస్తూ ఉండడంతో ఓగురు రఘురాములు తన ఇంటిలోనికి వచ్చిన కొమ్మలను కొడుతుండగా ఓగురు వీరాంజనేయుల కుటుంబ సభ్యులు ఓగురు రఘురాములు మీదకు వచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ఓగురు రఘురాములు తలకు గాయమైంది. ఈ సంఘటనను మనసులో పెట్టుకుని ఓగురు రఘురాములు కుమారులు తిరిగి ఓగురు వీరాంజనేయులు కుమారుడు అజిత్ కుమార్ మీద ఉద్దేశపూర్వకంగా ఓగురు రఘురాములు కుమారుడు ద్విచక్ర వాహనంతో వీరాంజనేయులు కుమారుడు అజయ్ కుమార్ మీదకి వెళ్లి ఢీకొట్టగా అతడు ద్విచక్ర వాహనంతో పాటు అతడు వాహనం గుంటలో పడిపోయాడు. గుంటలో పడిన అజిత్ కుమార్ పై రఘురాములు కుమారులు, కోడలు మరికొందరు రాళ్లతో కొట్టి అజిత్ కుమార్ ని గాయపరిచారు. ఈ సంఘటన గమనించి అక్కడున్న కొందరు నూట ఎనిమిది వాహనానికి సమాచారం ఇవ్వగా ప్రథమ చికిత్స నిమిత్తం ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ దాడిలో అజిత్ కుమార్ కి తల మీద, ఎడమ చెవి మీద రక్తపు గాయాలయ్యాయి. తలకు చెవికి తొమ్మిది కుట్లు వేశామని వైద్యులు తెలిపారు. ఈ సంఘటనను వీరాంజనేయులు కుటుంబ సభ్యులు పోలీసు వారికి కంప్లైంట్ చేయగా వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్, మాది ఓగూరు వాండ్లపల్లె గ్రామం, సీతారాంపురం మండలం, గుండుపల్లె పంచాయతీ. నేను సీతారాంపురం నుంచి వెహికల్ తీసుకోవడానికి ఇంటికి వెళ్ళే దారిలో గుండుపల్లె చెరువు దగ్గర నా పైన దాడి చేశారు సార్.
ఎవరు?
ఓగూరు కిరణ్, కళ్యాణి. నా నేను నా బైక్ మీద నడిచేటప్పుడు నా వెనకలనే బైక్ మీద వచ్చి నా బైక్ని గుద్దేసి నేను కింద పడిపోగానే అక్కడ ఒక వెహికల్ ఉన్నది ఆల్రెడీ. కారు కార్లోకి వెళ్ళి ఇద్దరు మనుషులు దిగి అక్కడ ఉన్న రాళ్ళతోటి కొట్టారు సార్.
ఎవరు కొట్టింది?
ఆ కార్లోకి వెళ్ళి దిగి ఇద్దరు మనుషులు, అన్నీలు, రఘురామయ్య కొడుకు, చిన్న కొడుకు అన్నీలు, ఇంకా వేరే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో ఓగురు శ్రీనివాసులు కూడా ఉన్నారు. ఓ, ఇతను కిరణ్ వాళ్ళ భార్య, అందరూ రాళ్ళు. నేను కింద పడిపోగానే నాకు ఏమి ఇది కాలేదు సార్. స్పీడ్లో వాళ్ళు నెట్టేసినారు, బండితోటి పడిపోయాను. దాని తర్వాత వాళ్ళు రాళ్ళు తీసుకొని వచ్చి దాడి చే కొట్టారు సార్. బాగా ఎట్లా పడితే అట్లా రాళ్ళతోటి కొట్టారు.